హాయ్ అండి, welcome to our channel Bhimavaram ruchulu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజండి ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఆ రెసిపీ ఏంటంటే మీకు అందరికీ తెలిసిందే, కాకపోతే నేను చేసి చూపిందాం నా స్టైల్లో అని చెప్పేసి చేస్తున్నాను. ఇదండి తెలగపిండి అండి. ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్ తెలగపిండి? ఇది చాలా సార్లు వాడుతూ ఉంటారు. బాలింతరాలకి డెలివరీ అయినప్పుడు తొమ్మిదో రోజు నీళ్ళకు వండుతారు. ఇంట్లో ముల ములక్కూర వేసి బీరకాయ వేసి వండుకుంటారు, శనగపప్పు వేసి వండుకుంటారు. చాలా చాలా రకాలుగా ఈ తెలగపిండి వండుకుంటారండి. కాకపోతే నేనైతే ఇప్పుడు ఫ్రాన్స్ వేసి చేస్తున్నానండి తెలగపిండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇది. ఇదిగోండి, ఒక పావు కేజీ తీసుకున్నాను తెలగపిండి. ఇది ఇదిగోండి రెండు పెద్ద ఉల్లిపాయలు అండి, సన్నగా తరుక్కున్నాను. దీంట్లో పచ్చిమిర్చి ఎక్కువ పడుతుందండి. ఇదిగో ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి అండి, చిన్న చిన్న ముక్కల కింద చేసుకున్నాను. చూడండి ఉల్లిపాయలు ఎల్లుల్లిపాయలు అండి, ఒక పెద్ద ఎల్లుల్లిపాయ గుళ్ళు కింద ఒలుసుకున్నాను. కొద్దిగానండి ఫ్రాన్స్ ఇవి పచ్చిరొయ్యలు. దాంట్లో రుచికి కొంచెం టేస్ట్ వస్తుందండి పంచదార వేస్తే. ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్దిగా పంచదార. ఇవండి పోపు దినుసులు అన్నీను. ఇప్పుడు చేసే విధానం చూద్దామండి. ఉప్పు కారం అన్నీ మామూలే కదా వేస్తాను. ఇప్పుడు మనం చేసే విధానం చూద్దాం రండి. ఇదిగోండి పావు కేజీ కదా తెలగపిండి. దానికి నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని దీంట్లో రెండు గ్లాసులు, పెద్ద గ్లాసుతో రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం రెండు స్పూన్లు పసుపు వేస్తున్నానండి. ఇదిగోండి కళ్ళుప్పు, రుచికి సరిపడ్డ కళ్ళుప్పు. నేనైతే చిన్న స్పూన్తో వేస్తాను కదా, అందు గురించి ఒక మూడు స్పూన్లు కారం వేసాను. పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కదా. ఇదిగోండి చక్కెర, చిన్న స్పూన్తో ఒక స్పూన్ చక్కెర వేసాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకున్నాం కదా దీంట్లో. ఇది మూత పెట్టేసుకుందాం మరిగే వరకు. చూసారా మరిగిపోతుందండి ఇది. మూత తీసి చూ ఇదిగోండి ఇది ఇలా మరిగాక ఇప్పుడు తెలగపిండి దీంట్లో వేసుకోవాలి. ఉడుకుతుంది కదా, ఉల్లిపాయ ముక్కలు కొంచెం మిగిల్చాను కదండి, ఈ టైంలో వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనం తింటుంటే పంటికి తగులుతూ ఉంటాయండి, చాలా బాగుంటాయి, చాలా రుచిగా ఉంటుంది కర్రీ అయితే. ఇలాగే చేసుకోవాలండి, నేను చెప్పిన కొలతలతో ఇలాగే చేసుకుంటే. ఇప్పుడు ఈ వాటర్ ఇంకిదాకా ఉడకాలి. ఇది వాటర్ ఇంకిపోయి పొడి పొడిలాడుతూ వస్తుంది. అప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. ఇది ఇదిగో చూడండి, ఇలాగా సపరేట్ అయిపోతుందండి వాటరు తెలగపిండిని దానికి అదే. అప్పుడు ఇంకిపోతుంది, ఇవి వాటర్ అంతా తగ్గిపోతుంది ఉడికి ఉడికి. మనం అడుగు అంటిపోతుందని చెప్పేసి ఇలాగ కలుపుకుంటూ ఉండాలి అంటకుండా. ఒక కొంచెం మాడిందన్నా కూడా రుచి మారిపోతుందండి. ఇది ఇది మంచి టేస్ట్గా కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి దీంట్లో వేసి మనం మనం వీడియో ఇంతవరకు కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయటం మర్చిపోతున్నారు, ఒక లైక్ వేసుకోండి. ఇదిగోండి చూసారు కదా, పొడిపొడిలాడుతూ వచ్చేసింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని తాలింపు పెట్టేసుకుందామండి. ఇది కాసంత ఎక్కువే పడుతుందండి ఆయిల్ తాలింపుకి, తెలగపిండికి. ఆయిల్ వేడెక్కిందండి, దీంట్లో పచ్చిరొయ్యలు వేసుకుంటున్నాను. చూడండి, ఈ పచ్చిరొయ్యలు ఇలాగా ఫ్రై అవ్వాలండి, కొంచెం క్రిస్పీగా రావాలి, ఇవి మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు దీంట్లో పోపు దినుసులు వేసుకుందామని నేను. చూసారు కదా, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయ. ఇప్పుడైతే వెల్లుల్లిపాయ వేసాను. ఈ పోపు దినుసులన్నీ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అవ్వాలండి. ఈ ఇలా ఫ్రై అయితే ఈ పోపులోనే టేస్ట్ వస్తుంది, కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి TRY చేయండి. ఫ్రై అయిపోయింది బాగా. ఇప్పుడు దీంట్లో తెలగపిండి వేసేసుకుందాం. ఎక్కడ వాటర్ ఉండదండి, బాగా పొడిపొడిలాడుతూ ఉంటుంది. బాగా తాలింపు పెట్టేసుకోవాలి. కొందరైతే దీంట్లో శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుంటారు తాలింపులో. నేనైతే వేయనండి, ఎందుకంటే తర్వాత ఇప్పుడైతే బాగుంటాయి, కాసేపు ఆగితే కర్రీ అవి మెత్తబడిపోతాయి పప్పులో వేస్తే, అందుకు వేయను. దీనికి కాంబినేషన్ మజ్జిగ చారు చేశానండి. దీంట్లో మజ్జిగ చారు, రసము రెండు బాగుంటాయి. అయితే మా ఇంట్లో మజ్జిగ చారు చేశాను. చూసారు కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ మీ వరకు వస్తుంది. ఇంకా మరిన్ని మంచి రెసిపీలతోనండి మళ్ళీ కలుద్దామండి.